Good morning. Aasara పెన్షన్లలో అనర్హులను ఏరివేస్తూ వారు ఇప్పటి వరకు తీసుకున్నటువంటి పెన్షన్లను రికవరీ చేయాలని అధికారులు నోటీసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా రికవరీ నోటీసులు ఇవ్వడం ఆపాలని నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అన్ని విభాగాల ఉన్నతాధికారులకు మరియు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఈ అనర్హులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి రికవరీని ప్రభుత్వం విరమించుకుంది అని మనకు అర్థమవుతుంది. అంటే ఈ రికవరీని శాశ్వతంగా ఉపసంహరించుకుందా లేదా తాత్కాలికంగా ఉపసంహరించుకుందా అని అంటే మాత్రము ఇక్కడ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నిన్న విడుదల చేసిన ప్రకటనను ప్రకారము ఆ ప్రకటనలో పేర్కొన్నది ఏంటి అంటే అన్ని సంక్షేమ పథకాల్లో అనర్హులు ఉన్నారని, వీరిని ఏరివేయడం జరుగుతుంది అని, వీరిని ఏరివేయడానికి మనకు వచ్చే శాసనసభ సమావేశాల్లో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ అనర్హుల ఏరివేతకు మరియు తీసుకున్నటువంటి పెన్షన్ల రికవరీకి సంబంధించినటువంటి స్పష్టమైన విధి విధానాలను రూపొందించడం జరుగుతుందని, ఈ విధి విధానాలు రూపొందించిన తర్వాత ఇక్కడ aasara పెన్షన్లలోని అన్ని విభాగాల్లోని అనర్హులను ఏరివేయడము మరి రికవరీ చేయడము, అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాల్లో కూడా అనర్హులను ఏరివేయడము, రికవరీ చేయడం జరుగుతుందని ఆ ప్రకటనలో అర్థం వచ్చే విధంగా ఉంది అని చెప్పవచ్చు. టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో aasara పెన్షన్లలో అన్ని కేటగిరీల్లో కలిపి దాదాపు ఐదు లక్షల మంది అనర్హులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. అంటే అన్ని విభాగాల్లో ఇక్కడ వికలాంగుల కేటగిరీలో, వితంతువుల కేటగిరీలో, ఒంటరి మహిళల కేటగిరీలో, గీత మరియు చేనేత కార్మికుల కేటగిరీలో ఈ విధంగా పన్నెండు రకాల aasara పెన్షన్లు తీసుకుంటున్నటువంటి కేటగిరీల్లో టోటల్గా కలిపి ఐదు లక్షల మంది అనర్హులు ఉన్నట్టు ప్రభుత్వం వద్ద లెక్కలు ఉన్నాయి. వీరందరినీ కూడా ఏరివేయడం అనేది జరుగుతుంది. వీరందరి దగ్గర నుంచి రికవరీ చేయడం అనేది కూడా జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వ పెద్దల నుంచి అనధికారికంగా తెలియడం అనేది జరుగుతుంది. What ever it, రానున్న కాలంలో శాసనసభ సమావేశాల తర్వాత ప్రభుత్వం ఈ అనర్హులను ఏరివేయడానికి, తీసుకున్నటువంటి పెన్షన్లను రికవరీ చేయడానికి ఎలాంటి విధి విధానాలను ఏర్పరచడం జరుగుతుంది అనేది మనకు త్వరలో తెలుస్తుంది. ఈ aasara పెన్షన్లకు సంబంధించి విధి విధానాలు ఖరారైన తర్వాత ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.